Dear GATE aspirants and parents, welcome back to my channel GATE twenty twenty six. మరి gate twenty twenty సిక్స్లో జిఏ అని ఒక పదం ఉందమ్మా, జిఏ జనరల్ యాప్టిట్యూడ్. మరి దీన్ని ఎవరైనా నెగ్లెక్ట్ చేస్తున్నారా స్టూడెంట్స్? కొంతమంది, మరి చాలామంది నెగ్లెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. జనరల్ యాప్టిట్యూడ్ ఇది మంచి ఒక స్కోరింగ్ సబ్జెక్ట్ అమ్మ, కొద్దిగా ఈజీగానే ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ కూడా, కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే ఇది చాలా ఈజీ మనం చేసేస్తాం అనే కాన్ఫిడెన్స్తో ఉంటారు. కొంతమంది ఇది మనకెందుకులే, మనం టెక్నికల్గా we are going to for the టెక్నికల్గానే చూసుకుందాం, సివిల్ వాళ్ళకైనా మెకానికల్ కానీ కంప్యూటర్స్ కానీ ఈసీఈ కానీ electronics, electrical, instrumentation, chemical, mechanical ఏదైనా కానీ జనరల్ యాప్టిట్యూడ్ కామన్ అమ్మ. దానిలో దానిలో ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ చూసినట్టయితే మీకు హండ్రెడ్ మార్క్స్కి ఇస్తారు కదా, హండ్రెడ్ మార్క్స్లో మనకి జనరల్ యాప్టిట్యూడ్ వచ్చి పదిహేను మార్క్స్ వస్తుంది. పదిహేను మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. పదిహేను మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి జనరల్ యాప్టిట్యూడ్. ఇప్పుడు ఈ వీడియోలో జనరల్ యాప్టిట్యూడ్ గురించి తెలుసుకుందాం. అసలు జనరల్ యాప్టిట్యూడ్ ప్రిపరేషన్ జరుగుతుందా లేకపోతే జనరల్ యాప్టిట్యూడ్ని ఇగ్నోర్ చేశారా? ఇగ్నోర్ చేస్తే మీరు ఐఐటిలో సీటు సాధించడం చాలా చాలా కష్టంగా ఉండే అవకాశం ఉంది. మనకి ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంది? మనకి ఫిబ్రవరి ఎనిమిది, ఏడు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేను, నాలుగు రోజులు ఉంది. నాలుగు షిఫ్టుల్లో ఉంటుంది. రిజల్ట్స్ అయితే పంతొమ్మిదో తారీఖుని వచ్చే అవకాశం ఉంది. మనకి ఇంకా రెండు నెలలు, లెస్ దాన్ సిక్స్టీ డేస్ మాత్రమే ఉంది. లెస్ దాన్ సిక్స్టీ డేస్ మాత్రం మనకు టైం అయితే ఉంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వాడుకోండి. ఐఐటిలో నేను ఐఐటిలో చదవాలి, ఐఐఎస్సి బెంగళూరులో చదవాలి, ఐఐటి బాంబేలో చదవాలని ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. జనరల్ యాప్టిట్యూడ్ మీ యొక్క అవకాశాలని నిర్ణయిస్తుంది. మీరు ఐఐటిలో ఉండాలా, ఐఐఎస్సిలో ఉండాలా, ఎన్ఐటిలో ఉండాలి, జనరల్ యాప్టిట్యూడ్లో వచ్చే స్కోరే మీకు మిమ్మల్ని నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పుడు జనరల్ యాప్టిట్యూడ్ గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మన జనరల్ యాప్టిట్యూడ్ మనకు పదిహేను మార్క్స్ ఇస్తాము. ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ కంబైన్డ్ మొత్తము ఇరవై ఎనిమిది మార్కులు, అంటే twenty eight percent general aptitude. మరి అదేవిధంగా జీఏ ప్లస్ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ వచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది. మనకి సెవెంటీ టూ మార్క్స్కి ఏమో మనకి కోర్ సబ్జెక్ట్ ఉండటం అయితే జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ జనరల్ మ్యాథ యాప్టిట్యూడ్ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ని అయితే మరి ఇగ్నోర్ చేయవద్దు. ఇక్కడ చూడండి, ఏ బ్రాంచ్కి తీసుకున్నా ఏ పేపర్కి తీసుకున్నా పదిహేను మార్కులు జనరల్ యాప్టిట్యూడ్. ఇక్కడ గుర్తుపెట్టుకుని పదిహేను మార్కులు జనరల్ యాప్టిట్యూడ్. మరి ఎయిటీ ఫైవ్ మార్క్స్ మొత్తము హండ్రెడ్ మార్క్స్కి అయితే ఇస్తారు. టోటల్ అవర్స్ వన్ ఎయిటీ. ఇక్కడ పదిహేను మార్కులు, పదమూడు మార్కులు ఏమో మనకి ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ ఉంటాయి. జనరల్ మీ యొక్క స్కోర్ను నిర్ణయించేది జనరల్ యాప్టిట్యూడ్ మాత్రం. మీరు ఎక్కడ ఉండాలా, ఐఐటిలో ఉండాలా, బెంగళూరులో ఉండాలా, ఎన్ఐటీలో ఉండాలని నిర్ణయించేది జనరల్ యాప్. దీన్ని మాత్రం ఇగ్నోర్ ఎట్టి పరిస్థితుల్లో చేయదు. దీన్ని ఇగ్నోర్ చేసేవాళ్ళు మీరు ఐఐటిలో ఉండరు, ఐఐఎస్సిలో ఉండరు, ఎక్కడ కూడా ఉండే అవకాశమే లేదు.
మరి సరే సార్, మరి ప్రిపరేషన్ జనరల్ యాప్టిట్యూడ్ ఎలాగా ఉండాలంటే మరి స్టూడెంట్స్ కొంతమందికి ఈ యొక్క ప్రిపరేషన్కి సంబంధించింది కూడా చెప్తాను ఈ వీడియోలో. జనరల్ యాప్టిట్యూడ్ ప్రిపరేషన్ కాదు ఫర్ ట్వంటీ ట్వంటీ ఆస్పిరెంట్స్. ఇక్కడ నాన్ కో నాన్ కోర్ డిసిప్లిన్స్ అన్నమాట. జనరల్ యాప్టిట్యూడ్ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అంటే పదిహేను మార్కులు జిఏ వస్తుంది. ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ పదమూడు, మొత్తము ఇరవై ఐదు మార్కులు అనమాట అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్కి. Of total score when combined engineering mathematics usually adds additional thirteen points. This is important. You can get more than twenty-five percent of final grade without even tackling extremely complete uh, complex uh, complex core subject. Core subject కొద్దిగా ఈజీగా ఉంటాయి, కొద్దిగా టఫ్గా ఉంటాయి. కాంప్లెక్స్గా కోర్ సబ్జెక్ట్లో మీరు సిఎస్సి తీసుకున్న, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ తీసుకున్న, ఏఎంఎల్ డాటా సైన్స్, దా మరి artificial intelligence and data science తీసుకున్న వరకు సబ్జెక్ట్ ఇది. ఇవి చాలా ఈజీ, వీటిని మాత్రం ఇగ్నోర్ చేయడానికి వీలు లేదు. జనరల్ యాప్టిట్యూడ్ చేయాలంటే ఏం సబ్జెక్టులు చదవాలి సార్, మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి? జనరల్ యాప్టిట్యూడ్లో మనకి నాలుగు సెక్షన్లు ఉంటాయి, పదిహేను మార్కులు కదా. ఇవి ఇప్పుడు వెర్బల్ అబిలిటీ ఉంటుంది, టాపిక్స్ లైక్ గ్రామరు, సినాప్స్ చాలా ఈజీగా ఉంటుందమ్మా. మీరు కొద్దిగా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామినేషన్కి నేను ఎగ్జామినేషన్లో డైరెక్ట్గా వెళ్ళి అక్కడ రాసేస్తాను, ప్రిపరేషన్ ఏం అవసరం లేదు, I'm king, I'm తోపు, నేను ఇంగ్లీష్లో బాగా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియము, అర్థమెటిక్ అంటే కుదరదు. మీరు కొద్దిగా ప్రిపేర్ అవ్వి వెళ్ళండి. ఇక్కడ చూడండి, verbal ability, topics like grammar, synopsis, antonyms, sentence complex, reading comprehension, passages ఇది ఉంటుంది. Logical reasoning, questions based argument, analogies, patterns, critical thinking ఉంటుంది. Numerical ability, base ba basic math concept like ratio, averages, percentage, number system, data interpretation of chart table. ఇది కొద్దిగా ప్రాక్టీస్ చేయండి. ఈ పదిహేను మార్కులకు సంబంధించింది ప్రాక్టీస్ చేయండి. జనరల్ యాప్టిట్యూడ్ పీవైక్యూస్ అన్ని కూడా ప్రాక్టీస్ చేయండి. ఏ విధంగా ఇస్తున్నారు జనరల్ యాప్టిట్యూడ్ అనే విధంగా ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీ. ఈ పదిహేను మార్కులు మీ యొక్క జీవితాన్ని మార్చేస్తాయి. మరి జనరల్ యాప్టిట్యూడ్ ఏ విధంగా చదవాలి? In general aptitude preparation candidate should follow this proper quickly schedule according to the ఇది ఫోకస్ చేయాలి. మండే ఒకరోజు సరే ఏదో ఒక డేట్ వేసుకోండి. మీరు ఒకరోజు వెర్బల్ ఎబిలిటీ గ్రామర్ తీసుకోండి, మరి వన్ అవర్ థర్టీ మినిట్స్ చదవండి రోజు డైలీ. తర్వాత ట్యూస్డే లా లాజికల్ రీజనింగ్ పజిల్స్ తీసుకోండి, one hour thirty minutes practice చేయండి. తర్వాత వెన్స్డే వచ్చి అంటే వారంలో ఈరోజు ఏదో ఒక రోజు మీరు పెట్టుకోండి, నేను ఏదో ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నా కానీ. మరి తర్వాత Wednesday quantitative G R E style arithmetic one hour thirty minutes తీసుకోండి అమ్మ. తర్వాత థర్స్డే వచ్చి data interpretation, data sets one hour thirty minutes తీసుకోండి. ఫ్రైడే వచ్చి mixed topic G A mini test one hour thirty minutes తీసుకోండి. Weekend mock G A questions and performance అంటే మాక్ టెస్ట్ రాసుకోండి. విఏ విఏలో ఓన్లీ ఈ పదిహేను మార్కులకు సంబంధించిన మాక్ టెస్ట్ రాయండి అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. పదిహేను మార్కులకు సంబంధించిన మా మాక్ టెస్టులు రాయండి. అసలు ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, పదిహేను మార్కులకి ఎన్ని మార్కులు రావాలి సార్ అంటారు. పదిహేను మార్కులకి మీకు ఏడు మార్కులు వచ్చినా కానీ మీరు కింగే, గుర్తుపెట్టుకోండి. ఏడు కానీ ఎనిమిది కానీ ఎనిమిది పది పది ఈ సెవెన్ ఏడు కానీ సెవెన్ కానీ ఎయిట్ మార్క్స్ టెన్ మార్క్స్ వచ్చినా మీరు తిరగలేదు, మంచి స్కోర్ వచ్చే అవకాశం అయి ఉంది. మీరు పిఎస్సిలో పబ్లిక్ సెక్టార్లో జాబ్ కావాలంటే వెళ్ళొచ్చు, ఐఐటి ఐఐఎస్సి బెంగళూరు వెళ్ళొచ్చు, తర్వాత ప్లస్ ఐఐటికి వెళ్ళొచ్చు, ప్లస్ ఎన్ఐటీలో కూడా మంచి టాప్ ఎన్ఐటీలో స్కో మరి మీకు ఎంటెక్ వస్తుందన్నమాట. టాప్ ఎన్ఐటీలోనే చేయాలి. ఐఐ మరి ఎన్ఐటి వరంగల్ కానీ, తిరుచి కానీ, కాలికట్ కానీ, అదేవిధంగా నాగపూర్ కానీ మంచి మంచి టాప్ ఎన్ఐటీలో మీరు ఎంటెక్ చేస్తే మీకు మంచి లైఫ్ ఉంటుంది. కురుక్షేత్ర కానీ ఎన్ఐటి కురుక్షేత్ర, ఎన్ఐటి సూరత్, సూరత్కల్లు మంచి మంచి టాప్ అని ఐఐటీలు. ఐఐటీలో కూడా టాప్ టెన్ ఐఐటీస్లో ఉండాలి. టాప్ టెన్ హైదరాబాద్ ఐఐటి, మరి గౌహతి కానీ, I I T Kharagpur, I I T Kanpur, I I T Bombay, I I T Delhi, ఇట్లా ఐఐటి మద్రాస్, ఇదా top ten I I T, I I T B H U, Banaras Hindu university, ఇలా మంచి మంచి ఐఐటి గుజరాత్, మరి గాంధీనగర్, ఇలాంటి మంచి మంచి టాప్ ఎన్ఐటీల్లో ఐఐటీలు ఉండే విధంగా చూసుకుని ఇక ఐఐఎస్సిలో మీరు మీరు కానీ ఈ జనరల్ యాప్టిట్యూడ్ని మిస్ చేసుకుంటే మాత్రం మీ స్కోర్ భారీగా తగ్గుతుంది. జనరల్ యాప్టిట్యూడ్ మంచిగా ప్రిపేర్ అవ్వండి అమ్మ. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్ అందరికీ. మరి జనరల్ యాప్టిట్యూడ్ బాగా జనరల్ యాప్టిట్యూడ్ని ఎప్పుడూ ఇగ్నోర్ చేసి మరి చేయాల్సిన అవసరం లేదు. మంచి స్కోర్ ఉంటుంది. మేము గేట్ రాసినప్పుడు జనరల్ యాప్టిట్యూడ్ లేదమ్మా, అంతా స్కోర్గానే ఉండేది. కాబట్టి ఇప్పుడు జనరల్ యాప్టిట్యూడ్ కూడా ఈ స్టూడెంట్స్ ఇగ్నోర్ చేస్తున్నారు, ఎనాలిటికల్ స్కిల్స్ చూద్దామని ఈ జనరల్ యాప్టిట్యూడ్ పదిహేను మార్కులు ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు మ్యాథమెటిక్స్ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి, పీవైక్యూస్ బాగా ప్రాక్టీస్ చేయండి. పీవైక్యూస్, జన్ జిఏ, ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా మంచిగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఐఐటీలు ఐఐఎస్సిలు సీటు వచ్చే అవకాశం ఉంది. మరి all the best student. This is me Ravikumar sir, did M Tech from I I S C Bengaluru. మరి గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. All the best, thank you, bye. ఫ్లిప్కార్ట్లో కూడా ఉండి three ninety four general GATE general aptitude twenty twenty six books, మరి ఐఏఎస్ బుక్స్, ఇలా మంచి మంచి బుక్స్ ఉన్నాయి. ఎందుకంటే బుక్స్ ఆల్రెడీ మరి ఆర్ఎస్ అగర్వాల్, అర్థమెటిక్ అవన్నీ ఉన్నాయి, కానీ అవన్నీ మీకు మళ్ళీ దాని క్వశ్చన్ మరి ఆల్రెడీ రెడీమేడ్గా ఉంటాయి, రెడీమేడ్ బుక్స్ తీసుకోండి. జనరల్ యాప్టిట్యూడ్ ఈ విధంగా స్టూడెంట్స్ అనేవి గేట్ జనరల్ యాప్టిట్యూడ్ బుక్స్ అయితే ఉన్నాయి. త్రీ నైంటీ ఫోర్కి రావటం జరుగుతుంది. ఇక్కడ మీరు అమెజాన్ ఇట్లా కూడా తెచ్చుకోండి. ఇట్లా ఓస్వాల్లో కూడా కొద్దిగా ఉన్నాయి. Oswal books, GATE free resources, GATE twenty twenty free downloads కూడా ఉన్నాయి. మీరు కావాలంటే హార్డ్ బుక్స్ తెచ్చేసుకోండి అమ్మ, hard books no problem. GATE but ఇక్కడ అమెజాన్లో కూడా మంచిగా అవైలబిలిటీ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, మెకానికల్ ఇట్లా జన డిఫరెంట్ బ్రాంచ్ వైజ్ జనరల్ ఈ general aptitude is the common for అన్ని బ్రాంచ్లకి ఇది కామన్గా ఉంటుంది, కామన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడండి ఒకసారి జనరల్ మంచి మంచి general how to crack GATE అని ఉండి జనరల్ యాప్టిట్యూడ్ బుక్ తెచ్చుకోండి. ఇక్కడ కూడా మీకు ఉండే అవకాశం అయితే ఉంది స్టూడెంట్స్. ప్రాబ్లం మరి జనరల్ యాప్టిట్యూడ్ని ఎట్టి పరిస్థితుల్లో ఇగ్నోర్ చేయొద్దు. Thank you, bye.